హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈ డిజైన్ అనేది పూర్తిగా మీకు తెలియపరుస్తాను దీని గురించి ఇది ఎన్ ఎన్ని గంటలు పట్టింది అసలు ఎంత తీసుకోవచ్చు ఇదంతా లోడింగ్ అనమాట లోడింగ్ ఫ్లవర్స్ వచ్చిన తర్వాత జరీ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ షుగర్ బీడ్స్ పూసలే అనమాట ఈ వర్క్ గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ వీడియోలో నేను ఖచ్చితంగా మీకు తెలియపరుస్తాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి దాంతోపాటు ఈ వీడియో అనేది చివరి వరకు ఎక్కడ ఇది అవ్వకుండా చూడండి మిస్ అవ్వకుండా చూడండి ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది కదా ఇక్కడ ఏంటంటే రెండు హ్యాండ్స్ అనేవి వచ్చాయి పై నుంచి అనేవి లైన్స్ అనేవి కుట్టాం ఇక్కడ లైన్స్ అనేవి చూడండి ఇక్కడ ఒక పూస వచ్చి షుగర్ బీడ్స్ అనేవి వచ్చాయి ఆ షుగర్ బీడ్స్ మధ్య మధ్యలో కూడా ఒక షుగర్ ఒక పూస అనేది పెట్టడం జరిగింది అలా పెట్టి ఇవన్నీ లైన్స్ అనేవి కొట్టడం జరిగింది పూర్తిగా ఇలా అనేది వేసిన తర్వాత ఈ లోడింగ్స్ అనేవి చూశారు కదా ఈ లోడింగ్ ఏదైతే శారీలో కలర్ ఉందో అదే వర్క్ లో ప్రతిది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మైడియా ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఆ శారీలో అనేది యూస్ చేయడం అనేది జరిగిందనమాట అలాగే చూడండి ఇంకో విషయం కూడా చెప్తున్నాను చూడండి డియర్ ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది ఏంటంటే మీకు బ్యాక్ ఓపెన్ అనమాట బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ అనేది నార్మల్గా ఓపెన్ నార్మల్ ఉండిద్ది కానీ బ్యాక్ మాత్రం ఓపెన్ ఉంటుందన్నమాట అందుకనే ఒక్క ముక్క ఇటువైపు వేసాం ఇంకో ముక్క అటువైపు వేసాం దీనికి రెండిటి కారణం ఇది ఫ్రంట్ అనమాట ఇది ఫ్రంట్ అనేది ఇలా మీకు ఓపెన్ అవ్వదు ఇది ఇది డైరెక్ట్గా కుట్టేస్తారు కానీ అది ఓపెన్ అవ్వడం వల్ల అటు వేయడం జరిగింది చూసారా స్టోన్స్ అనేవి అంటించి కరెక్ట్గా మీకు ఈ షుగర్ బీట్స్ అనేవి కుట్టడం జరిగింది పూర్తిగా ఈ హ్యాండ్స్ అనేవి చూసారా రెండు హ్యాండ్స్ అనేవి పక్కపక్క వచ్చాయి బార్డర్ అనేది కింద వదిలేసాం వదిలేసి పైన వేయడం జరిగింది ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్ ఈ వర్క్ వచ్చి మూడు వేల రెండు వందలు తీసుకోవడం జరిగింది ఈ వర్క్ వచ్చి కరెక్ట్గా ఇరవై ఆరు గంటల్లో కంప్లీట్ అయింది అనమాట ఇరవై ఆరు గంటలు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసేయచ్చు మై డియర్ ఫ్రెండ్స్ ఈ వర్క్ అంతా ఫ్రంట్ అనేది మీకు ఇక్కడ బ్యాక్ అనేది ఓపెన్ అనేది రావడం వల్ల ఈ ముక్క ఒక ముక్క ఒక వైపు వేసాం ఇంకో ముక్క ఇంకో వైపు వేసాం ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది కదా ఇదంతా షుగర్ బీడ్స్ అనమాట ఈ షుగర్ బీడ్స్ అనేవి స్టోన్స్ అనేవి వేసి వేయడం జరిగింది ఈ ఈ వర్క్ ఏంటంటే దగ్గర దగ్గర ఇలాంటి బ్లౌజెస్ ఎన్నో చేశాం కానీ శారీ కలర్ అనేది అక్కడ లోడింగ్లో యూస్ చేయడం జరిగిందనమాట ఈ వర్క్ అనేది ఏంటంటే పూసలు అనేవి స్టోన్స్ అనేవి వేసి చేయడమే జరిగింది కేవలం ఏంటంటే బార్డర్ అనేది వేయడం జరిగింది హ్యాండ్కి మాత్రం ఈ వి షేప్ అనేది వచ్చిన తర్వాత దాని చుట్టూ అనేది ఈ డిజైన్ అనేది కుట్టడం జరిగింది ఈ వర్క్ ఏంటంటే ఫేమస్ ఏంటంటే దీనికి ఈ బార్డర్ కన్నా మీకు హ్యాండ్కి వచ్చిన బార్డరే మెయిన్ ఫేమస్ అనమాట ఈ వర్క్కి ఇదే మీకు కారణం ఇది హ్యాండ్ అనేది హెవీగా వచ్చిన ఈ వర్క్ అనేది కొంచెం మీకు డల్గా వచ్చింది అంతే ఈ హ్యాండ్లో ఇదే వర్క్ అనమాట మెయిన్ అనేది హైలైట్ ఈ వర్క్లో ఏంటంటే మీకు ఈ లోడింగ్ అనేది మీకు ట్రెడ్ వర్క్ అనేది రావడం జరిగింది ఆకులు అక్కడక్కడ కలర్ అనేది కుట్టడం జరిగింది మిగతా మొత్తం పూసల వర్క్ ఏమై ఫ్రెండ్స్ ఈ వర్క్ మొత్తం కంప్లీట్గా ఇది వచ్చేటప్పటికి మీకు మూడు వేల రెండు వందలు అనేది తీసుకోవడం జరిగింది ఉన్న రేట్ అనేది చెప్తున్నాను నేను నేను ఎంత తీసుకున్నాను ఈ ప్రైస్ అనేది అదే చెప్తున్నాను మీకు అలా అనేది మీరు చేసుకోవచ్చు అంటే ఇరవై ఆరు గంటల్లో కంప్లీట్ అయిపోయింది చాలా స్లోగా నార్మల్గా చేసుకుంటే వర్క్ అనేది లేదు కొంచెం ఫాస్ట్గా చేస్తే మాత్రం ఇరవై రెండు గంటలకే కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు మగ్గం వర్క్ అనేది పూర్తిగా ఎలా నేర్చుకోవాలి ఫ్రీ క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వరకు అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వరకు కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్క్లు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైన ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు అలాగ మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అడిగిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయిన నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుంది అన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ